మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to manamtv. నేను మీ ప్రియాంకారావు. చాలా మందికి హెయిర్ ప్లాంటేషన్ కి సంబంధించి చాలా డౌట్స్ ఉంటాయి. ఏ స్టేజ్ లో హెయిర్ ప్లాంటేషన్ చేయించుకోవాలి అంటే, బయట ఆయిల్స్ వాడినప్పుడు హెయిర్ గ్రోత్ ఉంటుంది కదా, సో దీనికి ఎందుకు మనం ప్రిఫర్ చేయాలి? వన్స్ హెయిర్ ప్లాంటేషన్ అయిన తర్వాత మళ్ళీ ఆ హెయిర్ ఫాల్ అవ్వడం అనేది జరుగుతుందా? ఇలాంటి చాలా డౌట్స్ అనేవి మనకు ఉంటాయి. సో వీటన్నిటికి సంబంధించి మనకి క్లారిటీ ఇవ్వడానికి ఈ రోజు మనతో పాటు డాక్టర్ దాసరి మధు వినయ్ కుమార్ గారు, ఆయన కాస్మెటిక్ సర్జన్. సో ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, హెయిర్ ప్లాంటేషన్ కి చాలా మంది ఇప్పుడు చాలా ప్రయారిటీ ఇస్తున్నారు. అసలు హెయిర్ ప్లాంటేషన్ ఏ స్టేజ్ లో ఉన్నప్పుడు మీరు దీనికి ప్రిఫర్ చేస్తారు?
హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది మామూలుగా మెడికల్ థెరపీ తర్వాత we'll go for surgical. This is more like surgery, small surgery కాబట్టి. సో సర్జికల్ థెరపీ ఇది.
ఓకే.
మామూలుగా పేషెంట్ డెన్సిటీ తగ్గిపోయింది, హెయిర్ లాస్ అని అనుకునేసరికి they will might have lost more than 50% of their hair. So అప్పుడు మేము మెడికల్ థెరపీ ఇచ్చి then we'll see, then will progress to early స్టేజెస్లో వచ్చారనుకోండి, మెడికల్ థెరపీ ఇస్తాం. అంటే సప్లిమెంట్స్ ఇస్తాము, పిఆర్పి థెరపీ, జిఎఫ్సి థెరపీస్ ఉంటాయి, ఈ మినాక్సిడిల్ సప్లిమెంట్స్ ఇవన్నీ ఇస్తాం. సో వాటితోటి ఉంటుంది, రికవరీ ఉంటుంది. బట్ if it ఒక లెవెల్ దాటిపోయింది, బాల్నెస్ కనిపిస్తుంది, డెన్సిటీ బాగా తగ్గిపోయింది అన్నప్పుడు we'll go for hair transplantation.
Yeah, అంటే ఫస్ట్ ప్రియారిటీ ఏంటంటే మెడిసిన్స్ ద్వారా హెయిర్ న్యాచురల్ గా హెయిర్ గ్రోత్ కే priority ఉంటుంది.
Natural hair ప్రయారిటీ ఇస్తాం. సో
సో దీనికి రిజల్ట్ ఎప్పటి వరకు చూడొచ్చు మనం?
మామూలుగా అయితే at least medical therapy start చేసిన అట్లీస్ట్ 2 మంత్స్ వరకు కన్సిస్టెంట్గా వాడితే దాని రిజల్ట్స్ అప్పుడు కనిపిస్తాయి. 1 డే 2 డేస్లో కనపడవు. సో పేషెంట్కి అదే చెప్తాం, ఓపిక్గా 2 మంత్స్ అన్న మినిమం సప్లిమెంట్స్ ఇవన్నీ వాడితే తర్వాత రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయి అన్నమాట.
వన్స్ రిజల్ట్ వచ్చిందంటే, హెయిర్ గ్రోత్ వచ్చిన తర్వాత మళ్ళీ హెయిర్ ఫాల్ అవ్వడం అనేది చూస్తామా ఆ ప్లేస్ లో?
అంటే ఈ సప్లిమెంట్స్ అనేవి ఆపేస్తే, ఇప్పుడు మినాక్సిడిల్ అని ఉంది, it is like a gate అనమాట.
కంపల్సరీ.
వాటర్ గేట్ లా పెట్టాము. సో నీళ్లు పోకుండా ఆపుతుంది ఆ మినాక్సిడిల్.
అవును.
ఒకసారి వాళ్ళ పేషెంట్ మినాక్సిడిల్ ఆపేశారు అనుకోండి, గేట్ తీసేసినట్టు. సో హెయిర్ ఫాల్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అలా
ఓకే. సో మన హెయిర్ బలంగా ఉన్నంత వరకు కూడా మనం యూజ్ చేయాలి.
యూస్ చేయవచ్చు.
సో హెయిర్ ప్లాంట్ కి సంబంధించి అంటే మీరు చెప్పారు పలానా స్టేజ్ నుండి మేము హెయిర్ ప్లాంట్ చేస్తాము అని చెప్పేసి. సో ఎలా ఈ ప్రాసెస్ అంతా ఉంటుంది?
హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అనేది సింపుల్ లోకల్ అనస్థీషియాలో చేస్తామండి, జనరల్ అనస్థీషియా అట్లా ఏం లేదు. కానీ we treat it as అంటే it will take at least 5 to 6 hours పడుతుంది కాబట్టి మేజర్ సర్జరీ లాగే ట్రీట్ చేస్తాం. So all blood test, anaesthesia fitness ఇవన్నీ చూసుకుంటాం ముందే. చూసుకొని then we'll take for surgery. Surgery అప్పుడు కూడా ఇచ్చే అనస్థెటిస్ట్ అనస్థీషియా అవన్నీ ఉంటాయి కదా, డ్రగ్స్ అవన్నీ టెస్ట్ డోస్ ఇచ్చేసేసి then we'll proceed to hair transplantation అనమాట. It is a simple 5 to 6 hours, half a day procedure అంటాం ఇప్పుడు.
ఓకే.
సో We team of 4 to 5 doctors చేస్తా. ఆ టీమ్ ఉంటుంది, ఆ టెక్నీషియన్స్, డాక్టర్, ఇట్లంతా అనస్థెటిస్ట్ ఉంటారు. సో ఇలా చేస్తే హాఫ్ డేలో అయిపోతుంది హెయిర్ ట్రాన్స్ప్లాంట్.
ఓకే, రిజల్ట్ రావడానికి ఎంత టైం?
రిజల్ట్స్, అదే రిజల్ట్స్ వెంటనే ఉండదు అనమాట. సో రిజల్ట్స్ ఇప్పుడు ఏమైతుంది, ఒక ఫల్లికల్ని ఒక చోటు నుంచి ఇంకో చోటుకి మార్చాము.
ఓకే.
సో ఆ ఫల్లికల్ అనేది స్ట్రెస్లోకి వెళ్తుంది.
ఎస్.
సో ఆ పెట్టిన హెయిర్ కూడా పడిపోతుంది, 1 month, 10 days, 1 month పడిపోతుంది.
ఓకే.
ఆ ఫల్లికల్లో కానీ it is like a seed root లోపల ఉండిపోతుంది అనమాట. సో ఒక 3 to 6 months, 1 year లోపల మళ్ళీ అంతా హెయిర్ గ్రో అవుతుంది. దాని నుంచి నార్మల్ హెయిర్ ఎలా గ్రో అవుతుందో అలా గ్రో అవుతుంది.
ఓ
దాన్ని ఇంకా పుష్ చేయడానికి we give that growth factors, ఇవన్నీ కూడా ఇంజెక్షన్స్ ఇస్తాం. సో ఇప్పుడు ముందు మేము 6 months to 1 year చూసే రిజల్ట్స్ ఇప్పుడు మేము 3 మంత్స్ నుంచే చూస్తున్నాం అనమాట.
ఓకే. 3 మంత్స్ నుండి. సో ఇందులో కూడా ఏమైనా టైప్స్ ఉన్నాయా?
టెక్నిక్స్ ఉన్నాయి.
టెక్నిక్స్.
ఎఫ్యూటీ టెక్నిక్, ఎఫ్యూ టెక్నిక్ అనేది. ఎఫ్యూటీ అంటే మామూలుగా స్ట్రిప్, ఒక స్కిన్ స్ట్రిప్ తీసుకుంటాం అనమాట. స్ట్రిప్ తీసే మొత్తం ఇక్కడ నుంచి స్కిన్ తీసేసుకుంటాం. తీసేసి ట్రైకోఫాటిక్ క్లోజర్ అంటాము. ఆ క్లోజర్ చేసిన తర్వాత స్కార్ కనపడకుండా ఉంటుంది అనమాట. అది తీసి ఆ హెయిర్ సపరేట్ చేస్తాం. అది ముందు యూస్ చేసేవాళ్ళు టెక్నిక్. ఇప్పుడు అంతా ఎఫ్యూఈ అనమాట. ఎఫ్ అంటే ఫల్లికల్స్ తీసుకుంటాం, పంచెస్ ఉంటాయి, చిన్న హోల్ పంచెస్ లాగా ఉంటాయి. సో వీళ్ళు పంచ్ చేసి ఆ హెయిర్ ని బయట తీస్తాం అనమాట. తెచ్చి ఇక్కడ హోల్ క్రియేట్ చేసి దాన్ని అక్కడ మొక్క మొక్క నాటినట్టు దాన్ని అక్కడ ప్లేస్ చేస్తాం అనమాట.
ఓకే. అంటే ఈ హెయిర్ అంతా కూడా ఎక్కడి నుండి కలెక్ట్ చేస్తారు?
సో మోస్ట్లీ డోనర్ ఏరియా అనేది ఈ రీజన్ లో తీసుకుంటాం అనమాట. సో ఈ రీజన్, ఈ హెయిర్ కి ఈ హెయిర్ పోదు ఇప్పుడు. సో ఈ హెయిర్ నుంచి అందుకు ఈ హెయిర్ తీసుకొని చేస్తాము. ఇంకా ఇంకా కొంతమంది మ్యాసివ్ లాస్ తో వస్తారు. ఈ హెయిర్ కూడా తక్కువ ఉంది అనుకోండి, అప్పుడు గడ్డం నుంచి, ఛాతి నుంచి, సో బాడీలో ఏ hair, any part of the part నుంచి ఆ హెయిర్ తీసుకుంటాం అనమాట. Along with this hair we'll keep this hair also.
Okay, ఎవరి హెయిర్ వాళ్ళకి యూస్ చేస్తారు.
వాళ్ళకి యూస్ చేయాలి.
సో బయట నుండి మనకి సింథటిక్ లాంటివి ఏముండవు,
లేదు, రిజెక్ట్ అయిపోతుంది అది. వేరే వాళ్ళ నుంచి తీసుకుంటే రిజెక్ట్ అయిపోతుంది.
రిజెక్ట్ అవుతుంది. సో వన్స్ హెయిర్ ప్లాంటేషన్ అయిన తర్వాత మీరు అన్నారు అదంతా ఊడిపోయిన తర్వాత ఒక సీడ్ ప్యాటర్న్ లో లోపల ఉంటుందని. సో ఇన్ కేస్ ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉంటుందా ఇందులో?
చాలా తక్కువ అండి. అంటే హార్డ్లీ ఇప్పుడు 100 హెయిర్ పెడితే దాంట్లో mostly we think 5 hairs అట్లా గ్రో అవ్వవు. మిగతా 90, 95, that is good amount అయినా సార్.
ఓకే.
సో హెయిర్ ట్రాన్స్ప్లాంట్కి always they will have good results.
ఓ అంటే న్యాచురల్ హెయిరే మనకి ఇక్కడ ప్లాన్ చేస్తున్నాం కాబట్టి తర్వాత కూడా కొన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ ఈ ప్లేస్ లో హెయిర్ ఫాల్ అనేది చూస్తామా, లేదా పర్మనెంట్ ఉంటుందా ఇది?
Plan చేస్తాం, ఎస్. ఈ హెయిర్ పెట్టిన హెయిర్ పర్మనెంట్ ఉంటుంది.
యా.
కొంతమంది ఒక ఎలా వస్తారంటే ఇంకా హెయిర్ ఉండి ఇంకా డెన్సిటీ పెంచడానికి వస్తారు. ఈ హెయిర్ డిజైన్ ఒక్కొక్కరికి ఒక డిజైన్ ఉంటుంది, డిఎన్ఏ డిజైన్ ఉంటుంది.
అవును.
సో వాళ్ళకి ఎలా డిజైన్ ఉందో దాని తగ్గట్టు హెయిర్ లాస్ ఉంటుంది. కొంతమంది ఇక్కడ దాకా వెళ్ళిపోతుంది, కొంతమందికి మొత్తం వెళ్ళిపోతుంది. సో అలా ఆ ఉన్న హెయిర్ పెట్టిన హెయిర్ పోదు కానీ హెయిర్ ట్రాన్స్ప్లాంట్ తోటి, కానీ ఆల్రెడీ నేటివ్ హెయిర్ ఉంటుంది కదా, అది పోయే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
అవును.
అవి పోకుండా సప్లిమెంట్స్ వాడమని చెప్తాం.
ఓకే. సో అంటే నేను చాలా కేసెస్ లో చూసాను, వన్స్ హెయిర్ ప్లాంటేషన్ అయిన తర్వాత చుట్టూన్న హెయిర్ కలర్ చేంజ్ అవ్వచ్చు, అంటే వైట్, రెడ్ కలర్ లోకి రావచ్చు. కానీ ఏదైతే హెయిర్ ప్లాంటేషన్ అయిందో ఆ హెయిర్ ఎప్పటికీ కూడా కలర్ చేంజ్ అవ్వదు అని చెప్పేసి మేము విన్నాం. Is it true?
అంటే లేదండి, it's acts like a normal hair only.
దానికి స్పెషల్ క్యారెక్టర్స్ ఏమి వచ్చేవు.
ఓకే.
అది ఎలా ఉందో అలా. సో ఇప్పుడు చెప్పారు డిఎన్ఏ, అందరికీ డిఎన్ఏ డిజైన్ ఉంటుంది, ఎవరి డిఎన్ఏ డిజైన్ వాళ్ళది. సో వాళ్ళకి ఎలా అంటే ఏ హెయిర్ ఫస్ట్ తెల్లగా అవ్వాలి, సో ఎటు ఏ ప్యాటర్న్ ఎలా మెయింటైన్ అవ్వాలి అనేది డిసైడెడ్ ఉంటుంది ఆల్రెడీ. ఇప్పుడు ఆ ఫల్లికల్ ఏదైతే ఉంటుందో దాని డిజైన్ బట్టి అప్పుడు ఇది ఈ ఏజ్కి తెల్లగా అవ్వాలని డిజైన్ ఉందనుకోండి, ఆ ఏజ్ తెల్లగా అయిపోతుంది. సో కానీ అదే ఇప్పుడు తెల్ల వైట్ హెయిర్ తీసి పెట్టామనుకోండి, వైట్ హెయిర్ ఉంటుంది, అది మళ్ళీ బ్లాక్ అవ్వదు అనమాట.
బ్లాక్ అవ్వదు.
అవ్వదు,
బట్ బ్లాక్ హెయిర్ వైట్ అవ్వచ్చు, కానీ వైట్ హెయిర్ బ్లాక్ అవ్వడం అనేది ఏముండదు.
వైట్ హెయిర్ black అవ్వదు, ఉండదు.
సో ఇలా వేసుకున్న తర్వాత మనం ఏమైనా కలర్స్ యూజ్ చేయొచ్చా? Different different colours.
Yes, we can do all this colours. Normal hair treat చేసినట్టే ట్రీట్ చేయొచ్చు.
సో వన్స్ మనం హెయిర్ ప్లాంటేషన్ అయిన తర్వాత హెయిర్ కట్ లాంటివి చేయించుకోవచ్చు. అంటే మళ్ళీ హెయిర్ గ్రోత్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందా? ఎక్కడి వరకు ప్లాంటేషన్ అయిందో అక్కడ వరకు ఉంటుందా?
లేదు లేదు, హెయిర్ నార్మల్ ప్యాటర్న్లో గ్రో. ఇప్పుడు ఏ హెయిర్ ఇప్పుడు నేను ఈ గడ్డం తీసి పెట్టాను అనుకోండి, ఇదే ప్యాటర్న్ ఇప్పుడు ఇది ఎంత ఫాస్ట్తో పెరుగుతుందో అది కూడా అంతే ఫాస్ట్తో పెరుగుతుంది.
ఓకే.
సో దానికి ఇక్కడ పెట్టాం కాబట్టి ఈ క్యారెక్టర్స్ వచ్చేవి. సో బట్ దాని నార్మల్ ఏదైతే డిజైన్ ఉందో అలానే వస్తుంది అనమాట. సో మనం హెయిర్ కట్ నార్మల్ చేంజ్ చేసుకోవచ్చు.
సో ఈ హెయిర్ ప్లాంటేషన్ ట్రీట్మెంట్ చేయడానికి ఏజ్ లిమిట్ అనేది ఉంటుందా?
ఏజ్ లిమిట్ అంటే అదే చెప్పాను కదండి, ట్రీటెడ్ అయితే మేజర్ సర్జరీ.
ఓకే.
మ్యాక్సిమం ఏం అలా ఏం ఉండదు. పేషెంట్ కంట్రోల్లో ఉంది, డయాబెటీస్ ఉన్నా చేయొచ్చు, హైపర్ టెన్షన్ ఉన్నా చేయొచ్చు, అన్ని కంట్రోల్లో ఉన్నాయి. Patient is fit for that 6 hours of local anaesthesia procedure అంటే చేయొచ్చు. అదే ఫిట్ ఉండాలి. అన్హెల్త్ మరీ 80 ఇయర్స్లో మరీ సిక్ ఉన్నారు. కొంతమంది ఒకసారి మొన్న ఒక రీనల్ ట్రాన్స్ప్లాంట్ పేషెంట్ వచ్చారు. సో అలాంటి పేషెంట్స్ వద్దని చెప్తాం. సో ఎందుకు రిస్క్ ఇలా అని వద్దని చెప్తాం అనమాట. సో అలా ఫిట్ ఉండాలి అంతే.
సో అంటే మెయిన్ క్యాన్సర్ వాళ్ళ కోసం మనం చాలా హెయిర్ అనేది డొనేట్ చేస్తూ ఉంటాము. సో ఈ హెయిర్ ప్లాంటేషన్ అనేది ఈ క్యాన్సర్ పేషెంట్స్ కూడా వర్తిస్తుందా, లేదంటే అసలు వాళ్ళకి ఇలాంటి ట్రీట్మెంట్ చేయకూడదు అంటారా?
క్యాన్సర్ పేషెంట్స్లో వాళ్ళకు ఓవరాల్ లాస్ ఉంటుందండి, మొత్తం లాస్ ఉంటుంది.
Yes.
సో మోస్ట్లీ బట్ అది వాళ్ళలో ఇప్పుడు థెరపీస్ అది స్టార్ట్ చేసిన తర్వాత రీగ్రోత్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి వాళ్ళకి. వాళ్ళలో కూడా చేయొచ్చు. Once it is they are out of chemotherapy and everything, out of that zone నుంచి ఉన్నారు, they are disease free ఉన్నారు ఇలా అంటే we can attempt in them also.
Okay. So hair plantation procedure ఎలా ఉంటుంది? అంటే మీరు ఆ పర్సన్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు వాళ్ళకి ఒక షేప్ ఇవ్వడం కోసం మీరు తీసుకునే డిజైన్ కావచ్చు, సో ఇదంతా ఎలా ఉంటుంది? అండ్ ఫస్ట్ పేషెంట్ దగ్గర మీరు చూసేది ఏంటి?
ఫేస్ మన నార్మల్ ఫేస్ అనేది 3 పార్ట్స్లో డిజైన్, 1/3 1/3 1/3 రేషియోలో ఉంటుంది.
ఓకే.
అంటే నోస్ టు చిన్ 1/3, ఇది 1/3, ఇది 1/3. సో ఆ డిజైన్ ఆ 1/3 డిజైన్ పెట్టుకొని we'll plan hair line plan చేస్తాం అనమాట. And we irregular pattern, irregular pattern maintain చేయాలి. ఎందుకంటే మనం చూసామంటే మన హెయిర్ ఎప్పుడు ఇర్రెగ్యులర్ ఉంటుంది, ఒక లైన్ లాగా ఉండదు.
ఓకే. అవును.
లైన్ లాగా ఉంటే అర్థమైపోతుంది హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేయించుకున్నారు అని చెప్పి. అలా కనపడకుండా we do irregular pattern చేసేసి క్యామఫ్లాజ్ అనమాట. అంటే తెలియకుండా చూస్తాం. మాక్సిమం మా పేషెంట్స్ ఎప్పుడు హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అయినట్టు కనపడరు. ఎందుకంటే we follow all these things అనమాట. పెట్టేటప్పుడు కూడా వాళ్ళ హెయిర్ ఏ సైడ్ గ్రో అవుతుందో ఆ పక్క డిజైన్ ఆ హెయిర్ షేప్ లో పెట్టడం, ఇలా చేయడం వల్ల ఇలా వస్తుంది. అండ్ పేషెంట్ కూడా చెప్తాం, ఏజ్ అప్రోప్రియేట్ కూడా చూసుకోవాలి. మరీ కిందకి తీసుకొచ్చేయడము ఇలా ఉండవు అనమాట. ఇప్పుడు మగవాళ్ళలో ఈ 1/3 మెయింటైన్ మరీ కిందకి తీసుకొచ్చామని ఫెమినైన్ లుక్ వస్తుంది అనమాట. So we avoid those things. Age బట్టి we'll plan.
Okay, అంటే వచ్చే పేషెంట్స్ చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారంటే ఒక హీరో ఫోటో తీసుకొచ్చి నాకు ఈ హెయిర్ స్టైల్ అని ఈ ప్యాటర్న్ లోనే కావాలని అడుగుతుంటారు.
<laughs>
సో అలాంటి సిచ్యువేషన్స్ లో వాళ్ళకి అలానే మీరు ప్రొవైడ్ చేస్తారా?
ప్రొవైడ్ చేస్తాం. అంటే hair if you have source, మనకి హెయిర్ సోర్స్ ఉందనుకోండి, if they come అట్లా అర్లీ స్టేజెస్ లో వచ్చిన, అండ్ మనకి డోనార్ ఏరియా ఉండాలి. సో మన హెయిర్ మనకే పెట్టుకోవాలి కాబట్టి మన డోనార్ ఏరియా ఉండాలి. అలా ఉంది అంటే we can definitely do.
So అంటే ఎక్కువ హెయిర్ ప్లాంటేషన్ విషయానికి వచ్చేసరికి మగవాళ్ళే ఎక్కువ చేపించుకుంటూ ఉంటారు, ఫస్ట్ ప్రియారిటీ కూడా వాళ్ళే ఇస్తారు. బట్ లేడీస్ కి కూడా ఈ ప్రాబ్లం అనేది ఎక్కువ ఫేస్ చేస్తారు కాబట్టి సో వీళ్ళకి కూడా ఉందా లేదంటే?
అంటే ఉంది, చేస్తాము. నేను మోస్ట్లీ మగ లేడీస్ కి వీక్ మెడికల్ ట్రీట్మెంట్ తోటి బాగా చేయడానికి ట్రై చేస్తాం. ఎందుకంటే కామన్ గా ఫ్యాక్టర్ ఫీమేల్స్ లో స్ట్రెస్ ఉంటది, మళ్ళీ ఐరన్ డెఫిషియన్సీ, అనీమియా, ఇది కామన్ కాజెస్. అవి కరెక్ట్ చేసుకోమని చెప్తాము. అవి చేసిన తర్వాత కూడా ఇంకా హెయిర్ లాస్ ఉంది అంటే then we plan, we do hair transplants. ఇంకా ఫీమేల్స్ ఎక్కువ వచ్చేది హెయిర్ లైన్ ఎక్స్టెన్షన్ కోసం వస్తారు లేడీస్ హెయిర్ లాస్ కంటే. సో వాళ్ళకి ప్లాన్ ఎక్కువ పెట్టాల్సి వస్తుంది లేడీస్ కి. నార్మల్ పెట్టేది ఇప్పుడు ఒక ఏరియాలో ఇన్ని 3000 1500 పెడతాం మామూలుగా ఫస్ట్ ఇంచ్ మేల్లో, వీళ్ళలో మేము 2500 అట్లా పెట్టాల్సి వస్తుంది. ఫీమేల్స్ లో మారుతుంది.
సో ఎందుకని డిఫరెన్స్?
ఫీమేల్స్ మోర్ డెన్సిటీ ఇవ్వాలి. సో నార్మల్ ప్యాటర్న్ కనపడాలి అంటే we have to keep more hair అనమాట. సో అలా ఫీమేల్స్ లో కూడా జరుగుతుంది, బట్ మెడికల్స్ తోటే చాలా మంది రికవర్ అయిపోతారు.
ఓకే, సో ఓన్లీ మెడికేషన్ తీసుకుంటే ఓకే.
ఎస్.
సో ఇది కాదు అన్నప్పుడు ఫిమేల్స్ కి సో ఫిమేల్స్ లో సేమ్ రిజల్ట్ చూడడానికి ఎంత టైం డ్యూరేషన్ ఉంటుంది?
ఫీమేల్స్ సేమ్ అండి, వాళ్ళ కూడా అంతే.
3 to
3 to 6 months లో రిజల్ట్స్ కనిపిస్తాయి.
ఓకే, రైట్. చాలా చక్కగా చెప్పారు. ఎందుకంటే హెయిర్ ప్లాంటేషన్ కి ఇప్పటి వరకు అబ్బాయిలకైనా అమ్మాయిలకి ఉంటుందా అనే డౌట్ ఉంటుంది.
<laughs>
సో చాలా చక్కగా చాలా క్లారిటీగా చెప్పారు. Thank you so much.
Thank you.